తమ ఊరిలోని ప్రభుత్వ బడిలో 5గురు ఉపాధ్యాయులు ఉండాల్సిందేనంటూ సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం అనంతసాగర్ గ్రామ విద్యార్థుల తల్లిదండ్రులు సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. పాఠశాలల్లో పిల్లలు తక్కువ ఉన్నారనే సాకుతో విద్యాశాఖ అధికారులు ఇంగ్లీష్ బోధనా ఉపాధ్యాయురాలని బదిలీ చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పిల్లలకు అర్థమయ్యే విధంగా ఇంగ్లీష్లో పాఠాలు బోధిస్తున్న ఉపాధ్యాయురాలని బదిలీ చేయడంతో పిల్లలు స్కూలుకు వెళ్లమని పట్టుబడుతున్నారన్నారు. తమ ఊరి పాఠశాలల్లో తరగతికి ఒక టీచర్ చొప్పున 5గురు టీచర్లు తప్పనిసరిగా ఉండాలని గత 4 రోజులుగా మండల ఎంఈఓకి మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పాఠశాలకు ఉపాధ్యాయులను వెంటనే పంపించాలని కోరారు.
ప్రైమరీ స్కూల్లో అనంతసాగర్ గ్రామం తరపున 5గురు టీచర్లు ఎప్పటికీ ఉండవలసింది. అయితే ఎంఈఓ గారు ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు పిల్లలు ఆ రోజు వర్షం పడడం వలన స్ట్రెంత్ తక్కువ వస్తే అతను మీకు మా అనంతసాగర్ స్కూల్లో 65 మంది స్ట్రెంత్ ఉన్నారు. స్ట్రెంత్కు తగ్గట్టుగా స్టడీ కూడా బాగానే చెప్తారు. కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చింది మేడం సార్లు. అయితే ఏమైందంటే మొన్న ఎంఈఓ గారికి వారి ఇంటికి వెళ్ళి కూడా మేము రిక్వెస్ట్ సార్కు చెప్పడం వల్ల సార్ కూడా వినడం లేదు. DO గారితో మాట్లాడినాము, DO గారు కూడా వినడం లేదు. కాబట్టి మేము ఇక్కడికి మేడం కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చి వినవం చెప్పుకుందామని వచ్చినాం. అది కాగితం ఇట్లా ఇచ్చిపోదామని వచ్చినాం. మా అనంతసాగర్ స్కూళ్ళ నుంచి మాత్రము టీచర్లను తీసివేసుడు కలవదు. మేము ఎక్కడికైనా ధర్నాకు దిగుతాము, అవసరమైతే రోడ్డు రాస్తా రోడ్డు చేస్తాము, ఎంత దూరమైనా పోతాము. ఇవాళ స్కూల్ కూడా మేము బైకాట్ చేసినాం, నిన్న హై స్కూల్ కూడా బైకాట్ చేసినాం. ఇవాళ కూడా మొత్తము గేట్లకు తాళాలు వేసి ఇక్కడికి వచ్చినాము. ఎంత దూరమైనా వెళ్ళడం జరుగుతుంది. అది మాత్రం షూరు. అనంతసాగర్ స్కూళ్ళకి వెళ్ళి మాత్రం మేడము తీసివేయడం కలవదు.
ఫోన్ చేస్తే కూడా అసలు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు DO sir. ఎవ్వరు కూడా వెళ్ళద్దు, ఐదుగురు ఉండాలి మాకు.
5గురు టీచర్లు ప్రైమరీకి ఉండవలసిందే, అది మాత్రం ఓకే.
మండల్ చిన్న కోడూరు, జిల్లా సిద్దిపేట. మా గవర్నమెంట్ స్కూల్ నుంచి ఇంగ్లీష్ మీడియాన్ని తీసేసారు. మా ఊరికి స్కూల్ స్టార్టింగ్లో ఐదుగురు నలుగురు మేడాలను ఒకసారి వేసిర్రు. మాకు ఆ మేడాలే కావాలి. మా ఊరికి వచ్చిన మేడాలు వేరే ఊరికి పంపించడం అవసరం లేదు. మా మేడం మాకు ఖచ్చితంగా కావాలి. మా పిల్లలు ఆ మేడం మాత్రం మేము చదువుకుంటాం, లేకపోతే లేదని చెప్తుర్రు. అసలు మేము ఇంత చేసినా కూడా ఎవరు కూడా పట్టించుకుంటలేరు మమ్మల్ని.